Mangalagiri M T M C office ఎదుట ఇంజనీరింగ్ కార్మికుల నిరసనలు మంగళవారం కూడా కొనసాగాయి. ఈ సందర్భంగా యూనియన్ నేత కె ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందల జీతాన్ని చెల్లిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గత పది పదిహేను రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు ఆందోళన బాట పట్టారు. విజయవాడ, నర్సీపట్నం, ధర్మవరం కొన్ని మున్సిపాలిటీల్లో సమ్మె కూడా చేస్తూ ఉన్నారు. విశాఖలో కూడా నాలుగు రోజుల క్రితం సమ్మె చేశారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచడానికి కార్మిక సంఘాలతో చర్చలు జరిపి సమస్యని పరిష్కరించడానికి పూనుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారితో సమీక్ష జరిగిన రోజు ఏదో మంత్రి మా ఉపసంఘం సమావేశం జరుగుద్ది, త్వరలో మాట్లాడతామని చెప్తున్నారు తప్ప నిజమైనటువంటి పద్ధతిలో సమస్యని పరిష్కారం చేసే పాత్రలో చర్చలు జరపటం కానీ సానుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించే పాత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు.
నిరసన శిబిరం ప్రారంభమైంది. నిన్న మొదటి రోజు, ఇవాళ రెండో రోజు. నిన్న ఖాళీ పళ్ళాలతో నిరసన కార్యక్రమం, భిక్షాటన కార్యక్రమం చేయటం జరిగింది. అట్లాగే ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని కళ్ళున్న గుడ్డిదానిలా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వ తీరుని ఎండగట్టడం కోసం.